హలో వరల్డ్, ఓం నమ శివాయ. అదిగో చూడండి, ఇదే ఏకాంబరేశ్వర ఆలయము. తమిళనాడులోని కంచిలో ఉన్న పంచభూత క్షేత్రాలలో ఇది ఒక క్షేత్రము. ఈ ఆలయ గోపురం ఎత్తు యాభై తొమ్మిది మీటర్లు. భారతదేశంలోని అతిపెద్ద గోపురాలలో ఇది ఒకటి. ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలసిన స్వామి అని అర్థం. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు. ఈ దేవాలయం లోపలి మండపంలో వెయ్యి స్తంభాలున్నాయి. ఈ ఆలయం లోపల వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. మరి ఒక అద్భుతం ఏంటంటే, ఈ దేవాలయంలో ఒక మామిడి వృక్షము మూడు వేల ఐదు వందల సంవత్సరాలు కలిగి ఉంది. దానికి నాలుగు కొమ్మలు నాలుగు రకాల రుచిగల మామిడి పళ్ళని ఇస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే, సంతానం కలగని దంపతులు ఈ చెట్టు కింద ఉండి చెట్టు కింద పడే పండును పట్టుకొని దాన్ని తీసుకుంటే, తింటే వాళ్ళకు సంతానం లభిస్తుంది. వండర్ఫుల్. అయితే ఇంత ప్రాశస్తం కలిగిన ఈ మామిడి చెట్టు యొక్క కాండం మాత్రమే ఇప్పుడు మనం చూడగలం. ఈ మామిడి వృక్షం యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. స్థల పురాణం ప్రకారం ఇక్కడ పార్వతీమాత మామిడి చెట్టు కింద, మామిడి వృక్షం కింద తపస్సు చేస్తుండగా శివుడు అగ్నిని పంపాడని, ఆ అప్పుడు పార్వతీమాత విష్ణుదేవుణ్ణి ప్రార్థి ప్రార్థించిందని, ప్రార్థిస్తే విష్ణుదేవుడు శివుని పైన ఉన్న చంద్ర చంద్రుని నుండి ఆ కిరణ చల్లని కిరణాలు ప్రసరింపజేశాడని, తర్వాత శివుడు తన తలపైన ఉన్న గంగను పార్వతీమాతపై మీదకు ప్రసరింపచేశాడని, తర్వాత అమ్మవారి ఆలింగన స్పర్శ చేత శివుడు పులకాంకితుడయ్యి అమ్మవారికి అనుగ్రహం కల్పించాడని, తర్వాత ఇక్కడ స్థల పురాణము, ఇక్కడ విష్ణుదేవుడు వామనమూర్తిగా మనకు దర్శనమిస్తారు.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ. Ekambareswara temple, Ekambareswara Swamy temple, Ekambareswara Swamy temple. అక్కడ ముందు కోనేరు ఉంది, చూద్దాం. ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్, ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్. సో లోపలికి నేను మొబైల్ తీసుకెళ్ళలేదు కావాలని, ఎందుకని లోపలికి స్ట్రైట్కి వెళ్తే స్ట్రైట్గా రైట్ సైడ్ స్ట్రైట్కి వెళ్ళి రైట్ సైడ్ తీసుకుంటే ఏకాంబరేశ్వర టెంపుల్ వస్తుంది. ఉంది. ఓ ఇది కోనేరు, ఇది దా కోనేరు, కోనేరు ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ కోనేరు. నంది రాజగోపురం అక్కడ ఎదురుగా. అయ్యో ఏం ఆర్కిటెక్చర్ నిజంగా, ఓ సూపర్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ. ఊఫ్, చాలా ఆహ్లాదంగా ఉంది. ఆహా, ఈ తమిళనాడులో ఇంత ఎండ ఉన్నా కూడా ఇక్కడ చెట్లు చాలా బాగున్నాయి. ఇక్కడ అందరూ రిలాక్స్ అవుతున్నారు. I like nature. ఎండ చాలా ఉంది ఇప్పుడు. లెవెన్ లెవెన్ థర్టీ అవుతున్నట్టుంది టైం, లెవెన్ అవుతున్నట్టుంది. బట్ వావ్, ఆహా సూపర్. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ.